అష్టాదశ శక్తిపీఠాలలో మూడవది శృంఖలాదేవి శక్తిపీఠం. ఈ శృంఖలాదేవి శక్తిపీఠం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హుగ్లీ జిల్లాలోని పాండుపా గ్రామంలో ఈ శక్తిపీఠం ఉంది. జగన్మాత ఇక్కడ శృంఖలాదేవిగా వెలసింది. సతీదేవి యొక్క ఉదర భాగం ఈ ప్రదేశంలో పడిందని చెప్తారు. ఋష్యశృంగ మహర్షి ఈ క్షేత్రంలోని అమ్మవారిని ప్రతిష్ఠించాడని పురాణ గాథ. కలకత్తా పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ప్రద్యుమ్న అనే పాండుపా ప్రాంతంలో ఈ క్షేత్రం ఉన్నదని ఆర్యులు చెప్పినారు. కానీ కలకత్తాకు 135 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాసాగర్ క్షేత్రం శక్తిపీఠంగా చెప్పబడుతోంది. ఈ క్షేత్రంలో సతీదేవి యొక్క నేత్రములు పడ్డాయని కొందరు, స్తనభాగము పడిందని కొందరు, ఉదరభాగము పడిందని కొందరు చెప్తారు. ఏది ఏమైనప్పటికీ ఈ చరాచర జగత్తునంతటికీ తల్లి అయిన ఆ జగన్మాత నిత్యం బాలింతరాలుగా నడికట్టుతో కొలువుదీరి బిడ్డలను రక్షించే తల్లిగా పేరు పొందినది. క్షేత్ర పురాణ గాథ. త్రేతాయుగంలో వంగదేశమును రోమపాదుడు పరిపాలించేవాడు. ఒకప్పుడు ఆ దేశంలో అనావృష్టి చేత కరువు కాటకాలు సంభవించాయి. మహాతపోబల సంపన్నుడైన ఋష్యశృంగుడు పాదము మోపిన ప్రదేశం అంతా సస్యశ్యామలంగా మారిపోయేది. దానితో రోమపాదుడు ఆ ఋష్యశృంగ మహర్షిని వంగదేశానికి ఆహ్వానించాడు. ఆ మహర్షి పాదం పెట్టడంతో వర్షాలు కురిసి రాజ్యం సుభిక్షంగా మారింది. ఆ సమయంలో శృంఖలాదేవిని ఋష్యశృంగుడు ప్రతిష్ఠించినట్లు చెబుతారు. సాధారణంగా బాలింతలు నడుమునకు గట్టిగా గుడ్డను కట్టుకుంటారు. దీనికే నడికట్టు అంటారు. ఈ నడికట్టునే శృంఖల అని అంటారు. బాలింతలు పురిటి బిడ్డను కంటికి రెప్పలా కాచుకుంటారు. అదేవిధంగా ఈ జగన్మాత కూడా తమ భక్తులను అలాగే రక్షించుకుంటుంది కాబట్టి ఆ అమ్మను శృంఖలాదేవిగా పిలుస్తారని చెప్తారు. కష్టాలనే సంకెళ్ల నుండి విముక్తి చేస్తుంది కాబట్టి ఆ అమ్మను శృంఖలాదేవిగా పిలుస్తారని కూడా చెప్తారు.